మీకు చాలామంది తల్లిదండ్రులకి ధృతరాష్ట్రుల అలవాట్లు వస్తున్నాయి. ధృతరాష్ట్రుడు చాలామందికి తెలుసు కదా, భారతంలో చాలా పెద్ద పాత్ర, కౌరవులకి తండ్రి. ఆయన చేసిన పెద్ద తప్పు పని ఏమిటో తెలుసా? పిల్లలని అతి గారాబంగా పెంచడం. పిల్లలు చేస్తున్న తప్పులని కళ్ళు మూసుకుని చూస్తూ, కళ్ళు మూసుకుని ఉండిపోవడం. పిల్లలు చేస్తున్న తప్పులు తెలిసి కూడా. ఆయన భార్య కూడా భర్తకి కళ్ళు లేవు కనుక తను కళ్ళు మూసుకుంది. ఒక జంట రేపొద్దుట భవిష్యత్తు తరాన్ని తీర్చిదిద్దవలసిన ఒక జంట కళ్ళు మూసుకుంటే, తమ ముందు ఏం జరుగుతున్నా నిమ్మక నీరెత్తినట్టు ఉంటే, నాన్ రియాక్టివ్గా కనుక అలా ఏదన్నా జరగని అన్నట్టు వ్యవహరిస్తే ఫలితం ఎలా ఉంటుంది అనేది మహాభారతం చెప్తుంది. చూసుకోండి, మహాభారతం చెప్తున్న పాఠం చిన్నది కాదు, ముఖ్యంగా తల్లిదండ్రులకి. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లల్ని సిస్టంలో పెట్టడంలో, పిల్లల్ని సరిగ్గా ఇచ్చేయడంలో ఫెయిల్ అయితే, పిల్లలకి క్యారెక్టర్ ఇవ్వడంలో ఫెయిల్ అయితే, the result will be catastrophic. ఎంత ఘోరంగా ఉంటుంది అంటే probably it will be end for their career, for the children or grandchildren, whoever it is. తాజాగా రెండు ఉదాహరణలు చెప్తాను దీనికి సంబంధించి. I think ఒక 3-4 వారాల క్రితం ఒక ఇండస్ట్రియలిస్ట్ని ఆస్తి కోసం మనవడు చంపేశాడు, పొడి చంపేశాడు. ఇది నగరం నడిబొడ్డున జూబ్లీహిల్స్లో జరిగింది. He become a habitual drug abused person, అట్లాగే డ్రింకర్ మనవడు. రాత్రి 12 గంటల వేళ తాతను చంపేశాడు, పొడి చంపేశాడు. కొద్ది రోజుల క్రితం, ఒక 3 రోజుల క్రితం తెర్లాపూర్లో ఒక కొడుకు తల్లిని 9 సార్లు కత్తితో పొడిచి చంపాడు. Imagine, repeatedly stabbing mother 9 times. ఒక కొడుకు తల్లిని 9 సార్లు పొడిచాడంటే the psychic of that person. ఇది ఎందుకు చెప్తున్నానంటే, సరే చాలా విలువైన ఆస్తులు ఉన్నాయట, మేబీ వాళ్ళు చెప్పిన దాని పేపర్లో వచ్చిన దాని ప్రకారం కానీ, నాకు నా మిత్రులు చెప్పిన దాని ప్రకారం కానీ, ఆ కుటుంబానికి 2.5 ఎకరాలు, 3 ఎకరాలు, 2 ఎకరాలు ఆస్తుంది. ఆ